సూర్యగ్రహణం మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సూర్యగ్రహణం వస్తుంది సాధారణంగా మనము చంద్రగ్రహణాలు వస్తూ ఉంటాయి సూర్యగ్రహణాలు వస్తూ ఉంటాయి వీటిని మంచిగా మనం తీసుకోం మరి దేనికి ఈ సూర్యగ్రహణాలు ఈ గ్రహణాలు దేనికి ఉపయోగపడతాయి అంటే చక్కగా మనము ఉపాసనకి సాధన చేయడానికి మంత్ర బలం మంత్ర జపం చేసుకోవడానికి ఉపయోగపడతాయి మనం ఆ సూర్యగ్రహణాల్లో ఏం చేస్తామంటే ఆ రోజు చక్కగా జగద్గురువులైనటువంటి భారతీ తీర్థస్వామి తీర్థస్వాములు వారు శృంగేరి ఆయన వస్తారు వచ్చి సాధారణంగా మీ మీ గురువులందరూ కూడా వచ్చిన తర్వాత ఆ నదిలో గోదావరి నదిలో కానీ నదిలో కానీ అలా దిగుతారు దిగితే శిష్యులందరూ వెళ్తాం వెళ్ళిన తర్వాత కాలం అని ఉంటుంది ఆ కాలంలో మనము వెళ్ళి జపం చేయించేవారు నడువులలో నీళ్ళల్లో మాకు రాజమండ్రిలో గోదావరి దగ్గర అలాగే ఆయన సంక్రమణ ఉందనమాట దాన్ని ఎదురుకుండగా గోదావరి ఘటన అలాగే రెండవది కృష్ణానదిలో కూడా చేయించేవారు కాబట్టి జగద్గురువులే స్వయంగా చెప్తున్నారు జపం చేసుకుంటే మనకి ఈ యొక్క మంత్రశక్తి పెరుగుతుంది అని అందుకు ఇది ఉపయోగం అనమాట మరి ఈ సంవత్సరము పెద్ద ప్ర ఈ యొక్క సవ ఈ యొక్క గ్రహణాలన్నీ కూడా ప్రతి మనిషి మీద జీవితాల మీద పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాలుగు గ్రహణాలు ఏర్పడతాయి అన్నమాట వాటిలో ఆల్రెడీ రెండు గ్రహణాలు అయిపోయినాయి అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఏమిట్రా అంటే రెండు సూర్యగ్రహణాలు మనకి రెండు గ్రహణాలు వస్తున్నాయి అందులో ఒకటి చంద్రగ్రహణం అయితే రెండవది సూర్యగ్రహణం ఈ సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చేటటువంటి రెండవ గ్రహము ఆఖరి గ్రహము ఏమిట్రా అంటే సూర్యగ్రహణం ఇది అక్టోబర్ రెండవ తేదీన వస్తుంది ఆ రోజునే మహాలయ ప్రారంభం ఆ రోజు మహాలయ పండుగ అందువలన ఆ రోజున సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణం మనకు జరగబోతోంది ఈ సూర్యగ్రహణం ఎంత పితృపక్షంలో వస్తుంది కదా పితృపక్షం ఎన్ని రోజులు మనకి పదిహేను రోజులు పితృపక్షంలో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా మహాలయ పక్షంలో మనం ఈ యొక్క పెండాలు పెండ ప్రధానాలు శ్రాద్ధ కర్మలు ఇవన్నీ చేస్తాం ఆ గ్రహణ సమయంలో చేస్తే ఇంకా మంచిదనమాట అంటే పితృకార్యాలకు చాలా మంచిది దైవపరంగా మనకి అంత అనుకూలమైనది కాదు కాబట్టి ఈ సూర్యగ్రహణం పదిహేను రోజుల చివరి రోజు ఆఖరి రోజు అయినటువంటి పితృ అమావాస్య అంటాం ఆ రోజున ఈ సూర్యగ్రహణం మనకి ఏర్పడిపోతుంది దీన్ని మహాలయ అని కూడా అంటాం మనం అలాగే ఈ సూర్యగ్రహణం ఏ రోజు అంటే అక్టోబర్ రెండవ తేదీ బుధవారం నాడు ఆ రోజు జరుగుతుంది సంవత్సరంలో ఇది ఆఖరిది అందువలన దీని భారత కాలమాన ప్రకారం మనకి ఎప్పుడో ఏర్పడుతుంది అంటే రాత్రి ఏర్పడుతుంది సూర్యగ్రహణాలు సాధారణంగా పగలు ఏర్పడతాయి కదా ఇది రాత్రి ఏర్పడుతుంది రాత్రి తొమ్మిది పన్నెండు గంటల నుంచి అర్ధరాత్రి మూడు గంటల పదిహేడు అంటే మనకి తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు వరకు ఉంటుందన్నమాట ఈ విధంగా ఎంత సేపు పడుతుందంటే ఆరు గంటల పడుతుంది కాబట్టి ఈ సూర్యగ్రహణం ఏ ఏ రాశుల్లో పడుతుందంటే కన్యా రాశిలో హస్త రాశిలో పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల వారికి సూర్యగ్రహణం ఏమవుతుందంటే అంటే ఈ శుభప్రదం అవుతుంది మరి అక్టోబర్ రెండున ఎవరికి ఈ సంభవించేటటువంటి సూర్యగ్రహం మేషం వారికి వృషభం వారికి ధనుసు వారికి మకరం వారికి అలాగే కుంభం వారికి ఈ ఐదు గ్రహ ఈ ఐదు రాశుల వారికి చాలా మేలు చేస్తుంది శుభప్రదం వీళ్ళ యొక్క కోరికల సమస్తం నెరవేరుతాయి ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది సంపద ఆస్తులు వస్తాయి క్రమంగా వీళ్ళంతా కూడా అభివృద్ధి పదంలో పురోగమిస్తారు ఇక కొత్త జాబ్ ఆఫర్ రావచ్చు అలాగే వ్యక్తిగతం మరియు వ్యక్తి జీవితంలో ఆహ్లాదకరమంగా వీళ్ళ జీవితం అంతా కూడా సాగుతుంది అనమాట ఇక కొన్ని రాసుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలా వీళ్ళెవర్రా అంటే కర్కాటక రాశి వృశ్చిక రాశి మేన రాశి ఈ రాశుల వారికి రెండవ మరియు చివరి సూర్యగ్రహణం ఇది మంచిది కాదు ఇది జాగ్రత్త కదా ఇది కాబట్టి వీళ్ళ ఆరోగ్య సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి రావచ్చు మరి గాయం తగలవచ్చు అందుకని బయటికి వెళ్ళకండి అసలు ఇంట్లోనే కూర్చోండి చేస్తున్న పని ఏదైతే ఉందో అది మీకు ఆగిపోవచ్చు అలాగే కుటుంబంలో మీకు విభేదాలు రావచ్చు అలాగే వృధాగా డబ్బు ఖర్చు అవ్వచ్చు ఇలా అనేక రకాలైనటువంటి మీకు ఇవన్నీ కూడా జరుగుతాయి మరి మనం ఏం చేయాలప్పుడు ఆ సమయంలో మనకి ఇలాగ రావడం వల్ల అంటే దైవారాధన ఒక్కటే ఎవరికైనా సరే అప్పుడు మనం వెళ్ళాలా చక్కగా నదుల్లో స్నానం చేయాలా స్నానం చేసి జపం చేయాలా నీటిలో కూర్చొని జపం చేసి చక్కగా స్వామివారికి మనము స్పర్శాకాలము పట్టు విడుపు ఓ సమయాల్లో కూడా స్నానం చేయాలి ఈ సూర్యగ్రహణానికి పట్టు పట్టేటప్పుడు స్నానం చేయాలా అలాగే మధ్యలో స్పర్శకాలంలో మనం చక్కగా జపం చేసుకుంటూ మళ్ళీ పట్టు అంతా అయిపోయిన తర్వాత కూడా మనం స్నానం చేయాలి ఈ లోపల మనం ఈ యొక్క సూర్యగ్రహణ సమయంలో మనం ఏం చేయాలంటే విగ్రహాలను బాగా కడగాలి దేవుడు దేవాలయాలన్నీ మూసేస్తారు ఈ టైంలో ఎలాగో రాత్రి వస్తుంది కాబట్టి ఆ రోజు పెద్దగా ఎఫెక్ట్ లేదు కానీ మామూలుగా అయితే మూసేస్తాం మూసేసి దేవ దేవుడు విగ్రహాలు ఉంటాయి కదా మనం ఇంట్లో పూజ చేసినవన్నీ కూడా మైలవుతాయని చెప్పేసి వాటిని అన్నిటిని కూడా కడిగేసి మర్నాడుగా రెడీగా మనం పెట్టుకుంటాం ఈ రకంగా ఈ సూర్యగ్రహణం చేసుకోండి ఆ రోజు వేస్ట్ చేసుకోవద్దు చక్కగా ఈ యొక్క జపాలు చేసుకోవడం వల్ల అప్పుడు చాలామంది చూడండి అనేక రకాల మంత్రాలు తీసుకుంటున్నారు ప్రచంగర మంత్రం అని వారాహి మంత్రం అని వశీకరణ మంత్రాలు దశ మహావిద్యలు కర్ణప్రసాచ మంత్రాలు ఏ మంత్రమైనా అవునాయండి ఆ మంత్రాలన్నీ కూడా మీకు ఈ రోజున మనకి సిద్ధవుతాయి జపం చేసుకోవాలి జపం చేసుకున్న తర్వాత చాలామందికి కొన్ని అక్షర లక్షలు చేయాలి అక్షర లక్షలు కౌంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేయాలండి అంటే వీళ్ళు ఏం చేయాలి చక్కగా హోమం చేయాలి పునశ్చరణ హోమం అది ఎంత చేయాలా ఇప్పుడు లక్షకి మనము టెన్ పర్సెంట్ చేయాలా అంటే పదివేల సార్లు మనము ఆహుతులు సమర్పించాలా ఆవునయ్యతో అలాగా కొన్ని పూజలకి మనము ఇప్పుడు క్షు క్షుద్ర మంత్రాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా కర్ణపసాచి ఇలాంటి మంత్రాలు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే గేదె నూనెలతో వేస్తారు వాళ్ళు ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత చక్కగా తర్పణాలు చేస్తాం దాంట్లో ఆ పదివేలలో టెన్ పర్సెంట్ అంటే వెయ్యి వెయ్యి సార్లు తర్పణాల పాలతో మనం తమలపాకు మీద మనం తర్పణాలు వదులుతాం మరి ఈ యొక్క క్షుద్ర పూజలు చేసేటటువంటి వాళ్ళు తర్వాత ఆకర్షణది వశ్య ఆకర్షణ వశ్య మోహన ఉచ్ఛాటన మారణ క్రియలు చేసేటటువంటి వాళ్ళు ఉన్మాదం ఉన్మాదం పట్టించేస్తారు ఉచ్చాటనం చేస్తారు బయటకు ఊరదేసి వెళ్ళిపోతారు ఈ రకంగా చేసేటటువంటి విద్వేషణం ఒకళ్ళ మొక్క ఒకళ్ళకి ప్రేమ తెగిపోతుంది అప్పుడు దాకా నువ్వు లేక లేను అన్నటువంటి వాళ్ళు విడిపోయి వెళ్ళిపోతారు ఆ ఇవన్నీ కూడా షట్కర్మలు చేసేటటువంటి వాళ్ళకి ఈ సూర్యగ్రహణం సమయం చాలా మంచిది అనమాట అలాగే మనకి దశమహా విద్యల్లో మనం మంత్రాలు తీసుకున్నాం మనము మరి ఈ ఇవి సిద్ధించాలన్నా కూడా అలాగే యక్షిణీ తంత్రాలు కార్తివీరార్జన మంత్రాలు బేతాళ గ్రహ మంత్రాలు బేతాళ మంత్రాలు ఇవన్నీ కూడా ఆకర్షణ మంత్రాలు వశీకరణం వశీకరణం బాగా ఫేమస్ అయిపోయింది ఇవన్నీ కూడా ఆ రోజు ఎవరైతే కావాలనుకుంటున్నారో మీరు మీ గురువుల యొక్క సుముఖతతో మీ గురువులు ముఖత మీరు ఏం చేయాలంటే ఆ రోజున జపం చేసుకోవాలి మీ ఇళ్లలో కూర్చొని జపం చేసుకోవచ్చు ఏకాంత ప్రదేశాల్లో చేసుకోవచ్చు నదీ నదాలలో చేసుకోవచ్చు అసలు గ్రహణ సమయంలో చేస్తే ఒక్క ఒక్కటి చేస్తే సహస్రనామ తత్తుల్యం అన్నట్టుగా వెయ్యి సార్లు ఫలితం వస్తుంది అంటే వెయ్యి అంటే ఏంటనుకుంటాం మనం సాధారణంగా ఒక వెయ్యి అనుకుంటున్నాం కాదు సంస్కృతంలో వెయ్య అంటే అనంతమైన అర్థం అంటే కోట్ల రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుంది ఏకైక అక్షరం పుంసా మహాపాతక నాశనం ఒక్కొక్క అక్షరము కూడా మహాపాతకాలు మహా పాపాలను నాశనం చేస్తుంది కాబట్టి ఈ యొక్క ఆ మా సూర్యగ్రహణం రోజున మీరంతా కూడా చక్కగా వేస్ట్ చేసుకోవద్దు సొల్లు గబురులు చెప్పుకుంటూ ఏమి చేయొద్దు దేవ పూజ ఉండదు కాబట్టి మీరు స్నానాలు చేసేసి ఓ పూజలు పునస్కారాలు పువ్వులు పెట్టేసి ఏం చేయాల్సిన అవసరం లేదు అభిషేకాలు ఇవన్నీ కూడా కేవలం మాల పట్టుకోండి జపం చేయండి క్లీం కృష్ణాయ గోవిందాయ గోపి ఈ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపి ఈ స్వాహ ఇలా ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం స్వాహ

స్వాహ అంటూ ఇలా మనం మీకు ఏ దేవుడు మంత్రం చేసినా సరే అంతా ఒకటే ఫలితం కాబట్టి ఈ యొక్క కన్నపిసాచి ఇలాంటి బేతాళ విద్యలు ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న దేవతలని యక్షిణి అప్సరస గంధర్వ సాధనలు ఇవన్నీ కూడా కేవలం ఒక వారం రోజులు వచ్చేస్తాయి కాబట్టి ఎన్నో రోజుల నుంచి చేస్తున్నటువంటి సాధన అంతా కూడా ఈ రోజున మీకు పరిపక్వం అవుతుంది కాబట్టి రాబో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాబోయేటటువంటి ఈ అక్టోబర్ రెండు నుంచేటటువంటి సూర్యగ్రహణాన్ని సువర్ణ అవకాశాన్ని వదులుకోవద్దు మీరు జపంలో సిద్ధి పొందండి గురువు పాత్ర అయిపోతుంది అంతరం ఇచ్చేసిన తర్వాత వదిలేస్తాం కానీ మీరు చేసుకోవాలి సాధనని సాధన చేసుకోవడం ద్వారా మీకు కూడా బ్రహ్మజ్ఞానం వస్తుంది మీకు మనోవంచాపల సిద్ధి అవుతుంది అనుకున్నవన్నీ కూడా చేయగలుగుతారు సా కామ్య అన్నిటినీ కూడా మీరు సాధించుకోగలుగుతారు ఇతరులకు సహాయపడతారు శుభమస్తూ